ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 20 తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు ఈ రోజునైతే కుంభస్థలాన్ని బద్దలు కొట్టబోతున్నారు. ఈ నెంబర్ రాసి జేబులో లేదా పర్సులో పెట్టుకోండి. నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకురావడం అయితే గ్యారంటీ. ఇక మీకు అదృష్టం అనేది బాగా పడుతుంది. ఇక మీరు వద్దనుకున్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక మీరు జీవితంలో ఎన్నడూ చూడనటువంటి ధనాన్ని అయితే మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశి వారికి ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏం చేస్తే మీకు మీ యొక్క ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, మీకు అదృష్టం అనేది ఏ విధంగా పట్టబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఈ కుంభరాశి వారు కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జీవితంలో ప్రతి ఒక్కరికి చాలా సమస్యలు ఉంటాయి. ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశివారు చూడటానికి చాలా అందంగా, చక్కటి రంగుతోటి, మంచి రూపురేఖలతోటి ఎదుటి వారిని ఆకర్షించేటువంటిగా ఉంటారు. వీరి యొక్క మాట తీరు అనేది కూడా ఈ విధంగా ఉంటుందంటే కనుక ఒక లీడర్ లాగా, అంటే ఒక నాయకత్వ లక్షణాలు ఏ విధంగా అయితే నాయకుడి ఉండవలసిన లక్షణాలు ఉంటాయో నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీరు 10 మందిలో ఉన్నా కానీ వీరు గనక నోరు తెరిచి ఏదైనా ఒక మాట చెప్పారంటే ఎదుటివారు ఆ మాట ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకంటే మీరు చెప్పే మాట అనేది అంత కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. ఇక ఆ కళ్ళల్లో భయం అనేది ఉండదు. మాటల్లో ఒక రకమైనటువంటి పట్టు అయితే ఉంటుంది. కాబట్టి మీ యొక్క మాటలు చాలా ఈజీగా ఎదుటి వారిని నమ్ముతారు. మీరు ఎదుటి వారికి ఎప్పుడు కూడా కలలో కూడా అపాయం చేయాలని మీరు అస్సలు అనుకోరు. అంటే కీడు చేద్దామా, నష్టం చేద్దామా, నాశనం చేద్దామని ఆలోచన అనేవి అస్సలు ఉండదు. వాటిని కలలో కూడా ఊహించరు. వీరి యొక్క మనస్థితి అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునేటువంటి వ్యక్తులు. ఇక ఈ రాశి వారు మొదటి స్థానం అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరి యొక్క భగవంతుడి ఆశీర్వాదం అనేది ఈ యొక్క రాశి వారికి అయితే పుష్కలంగా అయితే ఉంటుంది. వీరి జీవితంలో కష్టాలు లేవా, బాధలు లేవా, సమస్యలు లేవా అనుకుంటే మీరు నిజంగా ఎంతో కష్టజీవులు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాల కష్టాలు అయితే చూస్తారు.
కష్టాలు అనుభవించి పెరిగారు. ప్రతిదీ కూడా అంత తేలిగ్గా చేతికైతే దొరకదు. దానికోసం ఎంతో కష్టపడి ఇప్పుడు చిన్న పిల్లాడిలా చాలా అయితే చిన్న పిల్లలు ఎలా మారం చేస్తారో అలా అయితే మీరు చాలా కష్టపడినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు అయితే ఈ రోజున లభిస్తాయి. ఇకపోతే వ్యాపారపరంగా ఈ యొక్క కుంభ రాశి వారికి కొత్త ఇన్వెస్ట్ ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడి మీకు డబ్బులు సంపాదిస్తుంది, అంటే రెట్టింపు ఫలితాలు అయితే ఇస్తుంది. ఇక పెద్దవాళ్ళ సలహా తీసుకొని పెట్టుబడి పెట్టడం చాలా అయితే అవసరం. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యుల్ని, పెద్దల్ని, అంటే కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఉంటారో అటువంటి వారిని పెద్దలను గౌరవించి మీ పేరెంట్స్ను అండ్ వారి దగ్గర సలహాలు తీసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇక ఈ కుంభ రాశి వారికి ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఇకపోతే ఈ రాశి వారు ఒక నెంబర్ రాసి మీ జేబులో కానీ పర్సకులో కానీ పెట్టుకుంటే మీకు ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి, డబ్బు ఆకర్షిస్తూ ఉంటుంది. ఇక డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ నెంబర్ రాసి జేబులో లేదా పర్సులో పెట్టుకోవడం వల్ల డబ్బుకు మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక ఆ నెంబర్ ఏంటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా కొంతమంది పుట్టుకతోనే కోటీశ్వర్లు అవుతారు, మరి కొంతమంది పేదవారుగా ఉంటారు. అయితే ఇలాంటి వ్యక్తులు ఒక నెంబర్ వల్ల మీరు ఎలాంటి వారైనా సరే ధనవంతులు అవ్వడం అయితే ఖాయం. ఇలా చేయటం వల్ల చాలా గొప్ప వాళ్ళు అయితే అవుతారు. మీరు విన్నది నిజమే. ప్రతి ఒక్కరి జీవితంలో అభివృద్ధిని, సంతోషాన్ని కోరుకుంటారు. అలా జీవితానికి ప్రతి ఒక్కరు కష్టపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి కఠోర శ్రమ, అంకిత భావంతో పనిచేసినప్పటికీ కూడా తాము ఆశించిన విజయాన్ని అందుకోలేకపోతూ ఉంటారు. దీని వెనుక కారణం జీవితంలో ఏదో ఒక లోపం అయితే ఉండవచ్చు. ఈ క్రమంలో ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆనందం, శ్రేయస్సు, పురోగతిని, డబ్బుని కోరుకున్నప్పుడు వాటిని పొందలేకపోతూ ఉంటారు. ఇక దానితో మీరు ఎంత కష్టపడి పని చేసినప్పటికీ కూడా ఎలాంటి యూస్ఫుల్ అనేది ఉండడం లేదు. అంటే మీరు ఎంత కష్టపడినా దానికి తగినటువంటి ప్రతిఫలం అనేది దక్కడం అనేది లేదు. అలాంటప్పుడు ఇలాంటి యొక్క పరిహారాలు చేస్తే మంచి ఫలితం అనేది మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క రహస్యం అనేది ఖచ్చితంగా పాటించండి. ఇక అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అనేది ఖాయం. ఇక ఈ నెంబర్ మిరికల్, ఈ నెంబర్ ద్వారా మీరు చేపట్టిన పనిలో సక్సెస్ సాధించడంతో పాటు మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ నెంబర్ రాసి జేబులో పెట్టుకోవడం లేదా పర్సులో పెట్టుకుంటే మీ యొక్క ధన ద్వారాలు తెరుచుకుంటాయి. నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది. కనుక ఆ నెంబర్ వచ్చేసి ఏంటంటే కనుక 666. ఈ 666 ఈ నెంబర్ని రాసి జేబులో కానీ పెట్టుకోవడం వల్ల మీకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైనా సరే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నటువంటి ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి తమ బయటపడాలని అనుకుంటే ఖచ్చితంగా ఆ వ్యక్తులందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇప్పుడు చెప్పుకుంటున్నట్లు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ నెంబర్ని మీరు మీ వద్ద ఉంచుకోండి. అయితే మీరు ఈ నెంబర్ని మీ వద్ద ఉంచుకునే ముందు చక్కగా మీరు తలస్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాంటి శుచి శుభ్రత అనేది చాలా ఇష్టం. కాబట్టి ఈ నెంబర్ రాసే రోజు మీరు చాలా శుచి శుభ్రత పాటించి ఖచ్చితంగా లక్ష్మీదేవి ముందర కూర్చొని ఈ నెంబర్ రాసి మీ జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోవడం వల్ల అదృష్టం అనేది వెతుకు వస్తుంది. ఇక లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు ఉంటుంది. ఇక మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఇక మీ సంపద పెరిగేందుకు కూడా అవకాశాలు అయితే ఉంటాయి. ఇలా చేయటం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి కూడా రిలీఫ్ అనేది లభిస్తుంది. ఇక మీరు కోటీశ్వర్లు అయితే అవుతారు. డబ్బుకు ఎటువంటి లోటు కూడా ఉండదు. ఇక ఈ ఇంట్లో కుంభరాశి వారికి మీ యొక్క సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తీరిపోయే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక పట్టిందల్లా బంగారం అయితే అవుతుంది. ఇక మీ యొక్క ధన ద్వారాలు తెరుచుకోవడం అయితే ఖాయం. ఎందుకంటే ఎప్పుడైతే మనకు మూసుకుపోయిన ధన ద్వారాలు ఉంటాయో, ఎప్పుడైతే తెరుచుకుంటాయో మన జీవితంలో చాలా అదృష్టం అనేది వస్తుంది. ఇక ఈ రాశి వారు అయితే మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు మీరు కొన్ని గ్రహాల ప్రభావం వల్ల వారి జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. సాంకేతిక రంగంలో కొన్ని మంచి సూచనలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. వాటితో పాటు సవాళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. ఆరోగ్యపరంగా, ఆర్థికంగా జీవితంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయం తెలుసుకున్న ఈ రాశి వారి వ్యక్తులు ఆలోచన నూతనంగా ఉంటాయి. ఈ రాశి వారు ఓపెన్ మైండ్గా ఉంటారు. అంటే ఏది ఉన్నా కూడా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం అయితే వీరికి చాలా అయితే ఇష్టం. ఇక ఈ రాశి వారు ఎంతో ఎత్తుకు ఒదిగే ఉంటారు. ఇక ఈ రాశి వారు జ్ఞానం, దానం ఎక్కువగా వీరు జ్ఞానాన్ని ఇంకా పెంచుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే దాన ధర్మాలు చేయటం అనేది ఈ యొక్క రాశి వారికి అయితే చాలా ఇష్టమని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి ఇలాంటి వ్యక్తిత్వం అనేది కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. కనుక ఈ రాశి వారికి అయితే ఈ రోజున ఇలాంటి పరిహారం చేసినట్లయితే అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అయితే ఖాయం. ఇక ఈ రాశి వారికి జరగబోయేది.